కల్తీ జరిగింది అన్నది టీటీడీలో కాదు, వీళ్ళ మనసుల్లో. PawanKalyan గారు కానీ chandrababu Naidu గారు కానీ వీళ్ళు 100 రోజుల పాలన వైఫల్యాలు కప్పిపుచ్చుకునేదానికా, లేదా విశాఖ ఉక్కు అమ్మకంపై నుంచి ప్రజల దృష్టి మరల్చడానికా, లేదా నిన్న ఎలక్షన్ కమిషన్ ఫార్మ్ 20 అప్లోడ్ చేసింది, దీనిపై నుంచి ప్రజల దృష్టిని మరల్చి ఏదైతే 49 లక్షల ఓట్లు అదనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లెక్కించబడ్డాయన్నారో, సో దీనిపై నుంచి దృష్టి మరల్చడానికే ఇదైతే ఒక కుట్ర జరిగింది. ఇందులో బీజేపీ కూడా పాత్రధారు కావడం విచారం. ఇందులో chandrababu ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చినటువంటి కల్తీ నెయ్యి ట్యాంకర్లు, chandrababu నియమించినటువంటి ఈవో, మరి అవి వెనక్కి తిప్పి పంపామని చెప్తున్నటువంటి టీటీడీ అధికారులు, అసలు లడ్డూలకు అది వినియోగించలేదన్నటువంటి చెప్తున్నటువంటి టీటీడీ అధికారుల వాదన ఒకవైపు ఉండగా, chandrababu మాత్రం అది వాడారు అంటున్నారు. మరి తన ప్రభుత్వంలో జరిగినటువంటి కల్తీ గురించి, కల్తీ లడ్ల తయారీ గురించి విచారణ చేసుకోవాల్సింది, ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సింది chandrababu. ఈరోజు సిట్టింగ్ జడ్జితో, సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జితో విచారణ జరిపించి ఒక రాష్ట్రంలో, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి ఒక కుట్ర జరుగుతూ ఉంది. దీనికి పవిత్రమైన పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి వెంకటరమణ స్వామి పుణ్యక్షేత్రాన్ని వేదికగా వాడుకుంటా ఉన్నారు. ఈరోజు రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మార్చేటువంటి కుట్ర జరుగుతుందనేసి.